Happy new year to all. Welcome to 2024. ఈ నూతన సంవత్సరంలో ఇది నా మొదటి వీడియో. నా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ముఖ్యంగా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్కు అందరికి కూడా ఈ కొత్త సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ, ముఖ్యంగా కొత్త సంవత్సరం అనేది మరి ప్రతి ఒక్కరు కూడా అనేక ఆశలు, ఆశయాలు పెట్టుకొని వస్తాం. చాలామంది goals పెట్టుకుంటారు, ఓట్లు వేయించుకుంటారు, ప్రామిస్ చేస్తుంటారు. సరే, ఎవరు ఏ లక్ష్యాన్ని సాధించాలనుకుంటారో, ఏవైతే మరి కొన్ని తప్పులు చేస్తున్నాం, ఈ తప్పులు చేయొద్దు అనుకుంటామో అవన్నీ కూడా కొన్ని తెలిసి కూడా మనం చేస్తుంటాం. అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోతున్నాం, ఇది చేద్దాం అనుకున్నా, ఒక మందు తాగొద్దు ఎక్కువ అనుకున్నాం, లేకపోతే ఇది స్మోకింగ్ చేయొద్దు అనుకున్నా, లేకపోతే పొద్దునే తొందరగా లేవాలనుకుంటున్నా లేస్తలేను, లేకపోతే ఇలాంటి అనేకం ఉంటాయి. తర్వాత అచీవర్స్ ఉంటాయి. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలి, తర్వాత నాకు ఇప్పుడు ఇంగ్లీష్ రావట్లేదు, మరి ఇంగ్లీషు నేర్చుకోవాలి, తర్వాత ఇంకా ఒక బెస్ట్ టీచర్ కావాలనొచ్చు, ఒక బెస్ట్ బిజినెస్ మ్యాన్ కావాలని కానీ, ఒక్కొక్క రంగంలో ఉన్న వ్యక్తులకు కొన్ని కొన్ని మరి కోరికలు, తర్వాత ఒక లక్ష్యం అనేది ఉంటాయి. మరి ఈ లక్ష్యాన్ని మరి ఎంచుకోవడం అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం. కానీ మానవులుగా మరి హ్యూమన్ బీయింగ్స్ అందరు కూడా మాటలతోటి చెప్పినంత ఈజీగా మరి పనులు అనేవి కావు. మరి ఇప్పటికే ఎన్నోసార్లు మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాం, కానీ లక్ష్యం సాధించలేక కొంత ఇబ్బందులు కూడా పడ్డ సందర్భాలు మనందరం చూస్తూనే ఉంటాం. లేకపోతే ఒక్కొక్క రోజులో ఈ రోజు ఇట్లా చేయాలనుకుంటాం, కానీ చివరి రోజు గడిచిపోయేసరికి ఆ రోజు మరి పూర్తిగా చేయలేకపోతాం. అంత మాత్రం చేత నిరాశ చెందాల్సిన పని లేదు. మనం నిరాశ చెందకుండా నెక్స్ట్ డే మళ్ళీ కూడా మనకంటూ ఒక రోజు ఉందని చెప్పేసి మళ్ళీ అదే రోజు ఆ రోజు కూడా ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ కొత్త సంవత్సరం కూడా మరి ఏ సంవత్సరం వచ్చినా ఈ సంవత్సరం ఇది 2024, ఇది లీప్ సంవత్సరం, 366 రోజులు ఉంటుంది. అంటే ఫిబ్రవరిలో 29 ఉంటాయి, మరి ఒక రోజు ఎక్కువగానే ఉంది. కాబట్టి మీరు ఏ లక్ష్యం పెట్టుకున్నా కానీ ఆ లక్ష్యాన్ని మీరు అందరూ కూడా సాధించాలని, ఆ సాధించే క్రమంలో మీకు అన్నీ అనుకూలంగా మరి మారాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను లాస్ట్ ఇయర్ కూడా నేను ఒక goal పెట్టుకోవడం జరిగింది. అది ఇంగ్లీష్లో పర్ఫెక్షన్ రావాలని. మామూలుగా ఇప్పుడు ఇంగ్లీష్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను తెలుగు మీడియం నుంచి రావడం జరిగింది. మరి మనకు ఇంగ్లీష్ అట్మాస్ఫియర్ లేదు. మరి 5th క్లాస్లో ఏబీసీలు నేర్చుకున్నాం. తర్వాత ఇక్కడ కూడా ఇంగ్లీషు నేర్చుకునే వాతావరణం లేక, తర్వాత మన కొలీగ్స్ కానీ, చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ, తర్వాత బంధువులు, చుట్టుపక్కల వారు ఎవరు కూడా ఇంగ్లీష్ మాట్లాడకపోవడం వల్ల అంత ఇంగ్లీష్ అనేది ఒక ఫోబియా లాగా, తర్వాత ఇంగ్లీష్ మాట్లాడదాం అనగానే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని ఈ విధంగా కొంత భయంతో ఇప్పటి వరకు మరి ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ అనేది మనం తెచ్చుకోలేకపోయాం. కాబట్టి దానికోసం నేను కొంత ప్రయత్నాలు లాస్ట్ ఇయర్ మరి ఆ goal పెట్టుకోవడం జరిగింది. ఒక 50 to 60% మరి సాధించడం జరిగింది, కానీ 100% మరి సాధించలేకపోయినాం. ఈ గోల్ను సాధించే క్రమంలో మనకి ఈ ఒక్క గోలే కాదు, మనకు అనేక చిన్న చిన్న goals కూడా చాలా ఉంటాయి. తర్వాత మనకు అనేక మనం we have to spend time with friends, families, మనం ఇంకా అనేక రకాలుగా మనం వివిధ కార్యక్రమాలు కూడా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నాకైతే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఇది కంటెంట్ క్రియేట్ చేయడం, వీడియో అప్లోడ్ చేయడం, ఎడిటింగ్ చేయడం, షేర్ చేయడం, ఈ విధంగా మరి చాలా సమయం అనేది మరి ఈ యూట్యూబ్ తీసుకోవడం వల్ల నేను ఎక్కువ సమయం ఇంగ్లీష్కు మరి కేటాయించలేకపోయినా, మళ్ళీ ఇంగ్లీషు ముఖ్యంగా మరి మాట్లాడితేనే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే 50% కంటే ఎక్కువ వీడియోలు, అంటే నేను చేసే వీడియోలలో more than 50% I want to make English related videos only. మరి ఈ ఇయర్ అయితే ఖచ్చితంగా అది తప్ప ఒప్ప ఎవరు ఏమని అనుకున్నా కానీ మరి ఇంగ్లీష్ రిలేటెడ్ వీడియోసే ఎక్కువగా చేయాలనేది అయితే మరి నేను ఈ సంవత్సరం goal పెట్టుకున్నాను. ఎందుకంటే జస్ట్ లెర్నింగ్ అనేది మరి ఊరికే మనం నాలెడ్జ్ పెంచుకోవడం వల్ల రాదు. అంటే మరి ఇంగ్లీష్ అనేది లాంగ్వేజ్ కాబట్టి మనం మాట్లాడితేనే వస్తుంది. మరి తప్పో ఒప్పో ఖచ్చితంగా I will try to do English related videos in this year. మరి ఆ విధంగానే everyone should set a goal or aim, anything, ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే పెట్టుకోవాలి. మరి ఎందుకంటే మానసిక ప్రశాంతత కూడా ముఖ్యమైనది. అయ్యో నేను ఈ goal పెట్టుకున్నా, అది ఎట్లా, ఇది ఖచ్చితంగా సాధించాలి అని మరీ ఎక్కువగా ఆలోచిస్తే కూడా మరి అసలు గోలు ఎటు పోతుందో కానీ ఫస్ట్ మన ఆరోగ్యం మరి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏది పెట్టుకున్నా కానీ సరే ఓ ప్రయత్నం అయితే కొంత సక్సెస్ కావడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక గోల్ని సెట్ చేసుకున్న తర్వాత మనకు అదొకటే goal ఉండదు కాబట్టి మిగతా అనేక ఉంటాయి. కాబట్టి మనం don't make stress to achieve that goal. అంటే ఆ గోల్ని achieve చేయడం కోసం ఇక ఖచ్చితంగా అమ్మా ఇది చేయాలి, ఇది సాధించాలి, ఓ నేను అని అన్నీ వదిలిపెట్టుకొని, పక్క ఫ్యామిలీ వదిలిపెట్టుకొని, లేకపోతే ఇంకా వేరే వేరే పనులన్నీ వదిలిపెట్టుకొని కేవలం అదొకటే చేసుకుంటూ ఉండడం వల్ల కూడా అది కరెక్ట్ కాదు. మరి ఆరోగ్యంగా ఉంటేనే మనం అన్నీ చేయగలుగుతాం. కాబట్టి మానసిక ప్రశాంతత కోసం మెంటల్ స్ట్రెస్ గురి కావాల్సిన అవసరం లేదు. మరి మనం అందరితోటి, ఫ్యామిలీతోటి, రిలేటివ్స్ అనేక మరి అందరితోటి రిలేషన్షిప్ కూడా మరి మెయింటైన్ చేయాల్సి వస్తుంటుంది. కాబట్టి అలాగే మనకు అనేక ఇంకా చిన్న చిన్న goals ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అనేకం ఉంటాయి. మరి అవన్నీ కూడా మనం సాధించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటి నుండైనా మనం ఏదైతే ఖచ్చితంగా సాధించాలనుకుంటున్నామో, ఏదో ఒకటి చేయాలనుకుంటున్నామో అది దాన్ని ఒక గోల్గా పెట్టుకొని మిగతాయి కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న goals అనేవి కామన్గా ఉంటుంటే ఉంటాయి. సరే, ఖచ్చితంగా మరి ఈ సంవత్సరంలో మీరు ఏదైతే సాధించాలనుకుంటారో మరి ఏ ఉన్నత స్థానంలో ఉన్నత విలువలతోటి మరి సమాజంలో ఒక గొప్ప వ్యక్తులుగా మరి ఎదగడం కోసమైనా ఈ కుటుంబ బాధ్యతలు కూడా మరి చూసుకుంటూనే మెయిన్గా జీవితంలో బ్యాలెన్స్ చేసుకోవడం రావాలి. మరి అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి, దేనికి కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అది కంప్లీట్ కాకపోయినా లేకపోతే ఇది కాకపోయినా ఈ రోజు పోతే ఇంకో రోజు, ఒకవేళ ఈ సంవత్సరం మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ కూడా ఉంటుంది. కాబట్టి ఏ దానికి కూడా మరీ స్ట్రెస్ గురి కాకుండా మరి లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ అన్ని పనులను మరి సమన్వయం చేసుకుంటూ మరి ఖచ్చితంగా మనం పెట్టుకున్న గోల్ని, మనం ప్రామిస్ చేసిన దాన్ని, మనం ఏదైనా ఒట్టు పెట్టుకున్న దాన్ని సరే పూర్తి చేయడానికైతే మన ప్రయత్నం అయితే మనం చేయాలి. అలాగే మరి నాకు గత 4.5 సంవత్సరాలుగా యూట్యూబ్ వీడియోలు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న మరి ప్రతి ఒక్కరికి, మరి బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం మీరందరూ కూడా అనుకున్న లక్ష్యాలు సాధించాలని, సుఖశాంతులతోటి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఈ సంవత్సరం నా మొదటి వీడియో. మరి మరో వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. All the best.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.